Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. ఎన్టీఆర్ చరిత్రను నిజంగా ఒక రకంగా మసకబారుస్తున్నారు. వాస్తవానికి దేవరాకి ముందు ఎన్నో హైప్స్తో వచ్చిన సినిమా, ఆ తర్వాత ఫస్ట్ హాఫ్ బాగాలేదు, లేకపోతే ఫస్ట్ హాఫ్ బాగుంది, లేదా సెకండ్ హాఫ్లో అంత లాగా అక్కర్లేదు, ఎందుకు చనిపోయాడు, చనిపోయాడు విషయాన్ని ఎందుకు తెలియాలి, సో ఇలాంటి ఒక రీజన్స్ చెప్పి ఆ సినిమాని సక్సెస్ అనే మాట రానివ్వకుండా చేశారు. సో ఇది ప్రీ ప్లాన్డ్గా చేశారా లేకపోతే దీని వెనకాల ఎవరు ఉన్నారా? సో మనతో మాట్లాడడానికి ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్ మనతో పాటు ఉన్నారు. ఆయన ధీరజ్ అప్పాజీ గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే మనోజ్. బాగున్నా.
సార్ నిజంగా అంటే ఒకరిని లేపడం కానీ పరిగెత్తడం కానీ అసలు సులువేనా అంటారు?
అసలు సాధ్యం కాదు అది. అంటే ఒక బాగాలేని సినిమాని హిట్ చేయలేరు. ఒక హిట్ హిట్ అనిపించుకున్న సినిమాని, జనాల్లో ఆదరణ పొందుతున్న సినిమాని ఫ్లాప్ చేయలేరు.
అవును.
అది అంటే కొంతవరకు చిన్న ఒక 5-10% ఏమైనా ప్రభావం చూపించగలుగుతారేమో తప్ప పూర్తిగా ఏం చేయలేరు. అంటే ఒక బాగున్న దాన్ని పాడు చేయలేరు. పాడైన దాన్ని బాగు చేయలేరు.
అవును.
ఇందాక నువ్వు చెప్పావు ఏదో అంటే ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ అంటే ఈ విమర్శలు అనేవి సహజం కదా!
యా.
ఇప్పుడు కొన్ని అలా కాదు.
అండ్ చూసిన వాళ్ళు కూడా మేము బయటకు వచ్చి లేదు చంపేశాడు కాబట్టి బాహుబలిలా ఉంది అని, తిమింగలతో పోట్లాడేది ఛత్రపతిలా ఉంది అని మీమ్స్ మళ్ళీ.
<sighs> అలా కాదు. అవును. అంటే ఇప్పుడు మన తెలుగులో ఒక ఇది ఉంటది. లోకో భిన్న రుచి అని. ఇప్పుడు ఒక సినిమా ఒకళ్ళకి నచ్చుతది. ఇంకొకళ్ళకి నచ్చదు.
అవును.
ఇప్పుడు 'శంకరాభరణం' నచ్చనోళ్ళు కొంతమంది ఉంటారు.
అవును.
'అడవి రాముడు' నచ్చనోళ్ళు ఉంటారు. అలాగా ఒకే సినిమా కొన్ని వర్గాలకు నచ్చుతది. కొన్ని వర్గాలకి నచ్చకపోవచ్చు.
కొంతమందికి నచ్చదు.
ఇప్పుడు కోట్లాది మంది ప్రేక్షకులున్న దీంట్లో కొంతమందికి నచ్చితే చాలు. ఒక కోటి మందికి నచ్చినా పెద్ద హిట్ అవుతది కదా! ఇప్పుడు మన తెలుగు ప్రేక్షకులు ఉదాహరణకి ఓ 20, 30 కోట్లు ఉన్నారనుకోండి ప్రపంచవ్యాప్తంగా. వాళ్ళల్లో కోటి మంది చూసినా కూడా సినిమా చాలా పెద్ద హిట్ అవుతది కదా!
కానీ పర్టికులర్గా ఎన్టీఆర్ టార్గెట్ చేయాల్సిన అవసరం బేసిక్గా చాలా తక్కువ మందికి ఉంటుంది అనుకుంటున్నా.
అందరికీ నచ్చాలని లేదు కదా!
ఆ తక్కువ మందిలో బట్ ఇప్పుడు ఒకవేళ ఆ సర్టెన్ పీపులే కనుక చేస్తే నిజంగా ఎంత ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది రాదు.
హ్మ్.
కానీ దీని వెనకాల ఎవరున్నారు అనుకోవచ్చు?
కానీ మరి కలెక్షన్స్ అంటే ఇలా నెగెటివ్‌గా కొంతమంది ట్రోల్ చేసి ఆ సినిమాకి డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తే చేసుండొచ్చు. వాళ్ళు ఎంతమంది ఉంటారు? వాళ్ళ సంఖ్య వందల్లో ఉంటది. మహా అయితే వేలల్లో ఉంటది. కానీ చూసేవాళ్ళు కోట్లలో ఉన్నప్పుడు దాన్ని ఎలాగా ప్రభావితం చేయగలుగుతారు? అంటే ఒక సినిమా రాకముందు ఈ సినిమా బాగుండకపోవచ్చు. ఇంతకుముందు ఈ సినిమా డైరెక్టర్ చేసినటువంటి సినిమా ఫ్లాప్ అయింది కాబట్టి ఈ సినిమా కూడా ఫ్లాప్ అవ్వచ్చు. రాజమౌళితో యాక్ట్ చేసిన హీరోలకి వెంటనే ఆయన సినిమా తర్వాత వెంటనే వచ్చే సినిమాలు 1, 2 సినిమాలు కనీసం ఫ్లాప్ అవుతాయి. ఇటువంటి రీజన్స్ తోటి, ఇటువంటి వాదాలతోటి ఆ సినిమా దీన్ని క్రేజ్‌ని తగ్గించే ప్రయత్నం చేస్తే కొంతమంది చేసి ఉండొచ్చు. కానీ ఫైనల్‌గా మనం కలెక్షన్స్ చూసినప్పుడు ఇటు తెలుగులో గాని, అటు హిందీలో గాని కలెక్షన్స్ చాలా బాగున్నట్టే కదా!
అవును. ఆల్మోస్ట్.
ఇప్పుడు అంటే థియేట్రికల్‌గా కాకుండా ఒక సినిమా బిజినెస్ ఇప్పుడు ఓన్లీ థియేట్రికల్ బిజినెస్సే కాదు.
<coughs>
ఈ డిజిటల్ సగం అయితే 50% అయితే థియేట్రికల్ 50% అయింది.
అవును.
ఒకప్పుడు ఓన్లీ థియేట్రికల్ ఉండేది.
అవును. ఇప్పుడు
ఆ తర్వాత శాటిలైట్ వచ్చింది. ఇప్పుడు శాటిలైట్‌ని ఓటీటీ రీప్లేస్ చేసింది.
అవును.
ఇప్పుడు ఓవర్‌సీస్‌లో కూడా మనకి చాలా బీభత్సంగా కలెక్షన్స్ వస్తున్నాయి.
అవును.
అంతకుముందు ఓవర్‌సీస్ అంటే ఓన్లీ అమెరికానే ఉండేది. ఇప్పుడు అమెరికా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడో మన తెలుగు సినిమాలు ఆడుతున్నాయి.
అవును.
అలా కాకుండా ఇంగ్లీష్‌లో డబ్బింగ్ చేసి కూడా ఇప్పుడు 'ట్రిపుల్ ఆర్' గానీ, 'బాహుబలి' గానీ ఇలా చాలా సినిమాలు వేరే లాంగ్వేజ్‌లో కూడా డబ్బింగ్ చేసి రిలీజ్ చేస్తున్నారు.
అవును. అవును. అవును.
కాబట్టి సినిమా పరిధి మన తెలుగు సినిమానే కాదు. ఒకప్పుడు ఇంగ్లీష్ సినిమాలు ఎలాగైతే ప్రపంచవ్యాప్తంగా అన్నిటా ఆడుతుండేవో, ఇప్పుడు మన తెలుగు సినిమా కూడా నెమ్మదిగా దశల వారీగా ప్రపంచవ్యాప్తం అయిపోతుంది. కేవలం తెలుగులోనే
పరిధి దాటి పంజాబ్ విసురుతుంది.
కాకుండా ఇప్పుడు తెలుగు సినిమాలు తమిళ్‌లో ఆడుతున్నాయి, మలయాళంలో ఆడుతున్నాయి, కన్నడలో ఆడుతున్నాయి, హిందీలో ఆడుతున్నాయి. అలాగా అంటే ఈ ఎవరో పనిగట్టుకొని దుష్ప్రచారం చేసినంత మాత్రాన ఆ సినిమా విజయాన్ని పరిమితం చేసే పరిస్థితి ఇప్పుడు లేదు. దానివల్ల ఇంకా ఏంటంటే ఎక్కువ నెగెటివ్ పబ్లిసిటీ చేయడం వల్ల జనాల్లో కొంత సింపతి పెరుగుతది. జనాల్లో అంచనాలు తగ్గుతాయి. ఇప్పుడు ఈ ఈ ఇన్ని వ్యతిరేక ప్రచారం జరిగిన తర్వాత, ఇంత వ్యతిరేక ప్రచారం జరిగిన తర్వాత సినిమా చూసే వాళ్ళకి ఏమనిపిస్తది? అరే! బానే ఉంది కదా ఇది.
అరే బాగానే ఉంది కదా.
ఎందుకింత అలా అనిపిస్తది.
ఎగ్జాక్ట్లీ. డే 1 డే 2 నేను వెళ్ళలేదు సినిమాకి, తర్వాత వెళ్ళిందా నా ఒపీనియన్ అదే.
వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు చాలామంది ఏం చెప్తున్నారు? సినిమా బావుందండి కావాలని అలా చెప్తున్నారు. హ్యాపీగా చూడొచ్చు.
అవును.
వన్ టైమ్ వాచ్ ఇలా చెప్తున్నారు.
అవును.
కాబట్టి ఎక్కువ ఆ సినిమాని తొక్కేయాలని చూస్తే, అంటే సినిమానే కాదు ఎవరినైనా తొక్కేయాలని, అది రాజకీయాలు కావచ్చు, లేకపోతే సినిమాలు కావచ్చు, తొక్కేయాలని చూస్తే అది ఇంకా బూమరాంగ్ అవుతది.
అవును. పర్సనల్గా కావచ్చు.
అందువల్ల సాధ్యపడదది. అంటే ఇప్పుడు మనం చూసాం. ఇప్పుడు ముఖ్యమంత్రి కొడుకులు, ప్రధానమంత్రి మనవడు, ఇప్పుడు మన దేవగౌడ మనవడు కుమారస్వామి ఆయన ముఖ్యమంత్రిగా చేశాడు.
అవును.
ఇప్పుడు కూడా సెంట్రల్ మినిస్టర్‌గా ఉన్నాడు.
అవును.
వాళ్ళ అబ్బాయిని పెట్టి మన పూరి జగన్నాథ్ కూడా ఒక సినిమా చేశాడు. 1, 2 సినిమాలు చేశాడు. నిఖిల్ గౌడ్ ఏదో ఉంది పేరు, అబ్బాయి పేరు. ఏం సక్సెస్ అవ్వగలిగాడా?
లేదు.
ఇప్పుడు అలాగే మన జెనీలియా హస్బెండ్ ఎవరు, రితేష్ దేశ్‌ముఖ్. వాళ్ళ ఫాదరు విలాసరావు దేశ్‌ముఖ్ అక్కడ మహారాష్ట్రలో తిరుగులేని నాయకుడు. ఆయన 2, 3 సార్లు మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా చేశాడు. పైగా ముంబై అంటే తెలుసు.
అవును.
మన సినిమాకి, మన భారతీయ సినిమాకి రాజధాని.
అవును.
అలాగే మన భారత ఆర్థిక రాజధాని కూడా ముంబై అంటారు.
అవును. బాంబే.
మరి అంత పట్టున్న నాయకుడి కొడుకు మామూలుగా ఉన్నాడు అంతే. ఏ చిన్న చిన్న సినిమాలు ఏవో చేసుకుంటున్నాడు తప్ప మరి సూపర్ స్టార్ అవ్వలేకపోయాడు కదా!
రాణించలేకపోయాడు కానీ. <clears throat> అవును.
కాబట్టి ముఖ్యమంత్రి వెనకాలన్నా, ప్రధానమంత్రి ఉన్నా, లేకపోతే ఎవరున్నా కూడా ఆ సినిమాని, ఆ వ్యక్తిని ప్రమోట్ చేయలేరు. ఎవరు లేకపోయినా కూడా, ఎవరు లేకపోయినంత మాత్రాన ఒక వ్యక్తిని అణగదొక్కడం గానీ, లేకపోతే ఇది గానీ చేయలేరు. పైగా ఇప్పుడు ఎన్టీఆర్ అనేవాడు ఏమైనా చిన్న స్టారా?
కదా!
ఎప్పుడో టీనేజ్లోనే సూపర్ స్టార్ అయిపోయినటువంటి వ్యక్తి. ఇప్పుడు స్టూడెంట్ నెంబర్ 1 ఆ సినిమాలు వచ్చినప్పుడు నూనుగు మీసాల యువకుడు అని చెప్తారు కదా, ఆ వయసులోనే అతనికి స్టార్డమ్ వచ్చింది.
అవును.
అప్పటి నుంచి ఇప్పటి వరకు అతని ఫ్యాన్ బేస్ పెరుగుతుందే తప్ప తగ్గట్లేదు. ఏమైనా సినిమాలు కొన్ని డిసప్పాయింట్ చేసినా కూడా నటుడిగా ఎప్పుడు ఎన్టీఆర్ ఎవరిని డిసప్పాయింట్ చేయలేదు కదా. సినిమా డిసప్పాయింట్ చేసినా కూడా అతని ఫ్యాన్స్, అతని డాన్స్ కానీ, అతని పర్ఫార్మెన్స్ కానీ అన్నిట్లో అతనికి 100కి 100 మార్కులు సంపాదించుకుంటాడు కదా. కాబట్టి ఫ్యాన్ బేస్ అనేది పెరుగుతే తప్ప తగ్గదు కదా.
అవును.
కాబట్టి ఇలాగ ఎక్కువ దుష్ప్రచారం చేయడం వల్ల అతని మీద ఇంకా సానుభూతి పెరుగుతుంది. ఎవరైతే అతన్ని అభిమానిస్తున్నారో ఇంకా ఎక్కువ అభిమానిస్తారు. ఏంటి పాపం అతను తొక్కేయాలని చూస్తున్నారు, పదండి మనం వెళ్దాం సినిమాకి అంటే ఉంటారు కదా.
అవును. న్యూట్రల్ వాళ్ళు కూడా పాపం అనుకుంటారు.
ఇప్పుడు వరకు ఎన్టీఆర్ సినిమా, ఎన్టీఆర్ అంటే పెద్దగా ఇష్టం లేని వాళ్ళు కూడా ఎందుకు ఇంతమంది పని కట్టుకొని అతని మీద విష ప్రచారం చేస్తున్నారు అని ఒక సింపతి వస్తుంది.
అవును.
కాబట్టి ఈ సినిమాని, దేవర సినిమాని కానీ ఎన్టీఆర్ని కానీ తొక్కేయాలని చూడడం ఎవరు చేయలేరు, ఎవరు తొక్కేయలేరు. తొక్కేయాలని చూసినా కూడా అది సాధ్యపడే విషయం కాదని మనం నిర్ద్వందంగా చెప్పచ్చు.
సో ఇది ధీరజ్ అప్పాజీ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtag.